రోబో సినిమా చూసిన తర్వాత నుంచి పిల్లలు నన్ను కథలు చెప్పమని, రకరకాల కొత్త వెరైటీ కథలు చెప్పమని అడిగారు. దాంతో నేను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి పిల్లలకి కొన్ని కథలు చెప్పాను. ఆ కథను ఈరోజు నుంచి కొన్ని షార్ట్స్లో కానీ లాంగ్ వీడియోస్ కానీ మీ అందరికీ పంచుకుంటాను అన్నమాట, చెప్తాను. మీకు నచ్చితే ఈ కథలు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఎవ్రీబడి, మీకు ఒక శుభవార్త. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ మీద ఒక వర్క్షాప్ జరగబోతుంది. ఆసక్తి గలవారు పేర్లు నమోదు చేసుకోండి. మీకు ఏమైనా ఆలోచనలు ఉన్నా ప్రజెంట్ చేయవచ్చు. ఎన్నికైన ఆలోచనలకు బహుమతి, సహాయ సహకారం ఉంటాయి. స్టార్టప్ కూడా చేయొచ్చు. మీ అదృష్టాన్ని పంచు పరీక్షించుకోండి. ఇది మా మేనేజర్ మాకు మీటింగ్లో ఇచ్చిన సమాచారం. టీ బ్రేక్లో మా మూక అంటే కొలీగ్స్ అంతా ఒకచోట చేరాం. ఎవరెవరు పేర్లు నమోదు చేయాలనుకుంటున్నారో వాళ్ళని చేతులు ఎత్తమంటే నలుగురు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు చేతులు ఎత్తారు. మిగతా వాళ్ళు మాకు ఆలోచనలు లేవు, ఓపిక లేదు, పెళ్ళిళ్ళకి వెళ్ళాలి, పిల్లలకు పరీక్షలు దగ్గరికి వస్తున్నాయి అని ఇలా ఏదో ఒక కారణం అనే కన్నా వంక అంటే బాగుంటుంది, వంకలు చెప్పారనమాట. మేము మొత్తం ఆరుగురం, శ్రీకా శ్రీకేత్, అనిత, కవిత, యజ్ఞేష్, వికాస్, లిఖిత్, ఇలా ఆరుగురం పేర్లు నమోదు చేసుకున్నాం. అలాగే మా ఆలోచనలను చర్చించి ప్రాజెక్టు కూడా తయారు చేసాం. వర్క్షాప్ వారం ఉంటుంది. ఊళ్ళోనే కావున ఆఫీస్కి వెళ్లకుండా డైరెక్ట్గా వెళ్ళొచ్చు. పది గంటల నుండి ఐదు గంటల వరకు, ఐదు గంటల తర్వాత ఒక గంట డిస్కషన్ కోసం ఉండొచ్చు. అలాగే పొద్దున తొమ్మిది గంటల నుండి పది వరకు టిఫిన్ తింటూ ప్రాజెక్ట్స్ గురించి చర్చించుకోవచ్చని మేమంతా ప్లానింగ్, ప్రణాళికలు వేసుకున్నాం. పేపర్లు, సీడీలు, కావాల్సిన మెటీరియల్స్ రెడీ చేసాం. ఎనిమిది ఎనిమిది గంటలకు అంతా ఆఫీస్కు చేరుకోవాలని, అక్కడ నుండి ఆఫీస్ వాహనంలో కలిసి వెళ్ళాలని నిర్ణయించారు మా గుంపు. Manager, colleagues all the best అంటూ భుజాలు బాగా ఇరగదీశారు. అది అభినందనో లేక ఆ వంకతో కచ్చి తీర్చుకున్నారో కూడా మా ఎవ్వరికీ అర్థం కాలేదు. ఇంట్లో అందరికీ చెప్పాం వారం పాటు వర్క్షాప్కి వెళ్ళాలి, ఒక గంట ఆలస్యంగా లేస్తామని. వర్క్షాప్లో మేము ఇవ్వబోయే ప్రజెంటేషన్ గురించి ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాం. ఇక రెండో చాప్టర్, కృత్రిమ మేధ -స్మార్ట్ బస్. తెల్లారి ఎప్పట్లాగానే మెలకువ వచ్చింది. ఉత్సాహంగా తయారయ్యి ఎనిమిది కల్లా ఆఫీస్కు చేరుకున్నాం. ఆఫీసు వెహికల్లో ఆరుగురం కూడా బయలుదేరాం. వర్క్షాప్ ముందు మమ్మల్ని దింపి వెహికల్ వెళ్ళిపోయింది. లోనికి వెళ్ళాం. మా రిజిస్ట్రేషన్ను బట్టి అందరికీ ఒక రిస్ట్ బ్యాండ్ ఇచ్చారు. ఒక స్మార్ట్ బస్ వచ్చింది. ఆటోమేటిక్గా తలుపులు తెరుచుకుంది. రెండు మె రెండు మెట్లు ఎక్కగానే ఒక హ్యాండిల్ స్టాండ్ ముందుకు వచ్చి పట్టుకోమంది. పట్టుకోగానే గట్టిగా పట్టుకోండి, మిమ్మల్ని మీ సీటు దగ్గరకు చేరుస్తానంది. సరేనని గట్టిగా పట్టుకున్నాం. మేము నుంచున్న హ్యాండిల్ బెల్ట్ ఎస్కలేటర్ లాగా అడ్డంగా కదులుతూ సీటు దగ్గరకు వెళ్ళింది. ఇది మీ సీటు, కూర్చోమంది. అలాగేనని సీటులో కూర్చున్నాం. మేము వెంటనే నడుం దగ్గర బెల్ట్ వచ్చి టై అయిపోయింది ఆటోమేటిక్గా. కారు, విమానంలో ఉండే సీటు బెల్టులు బస్సులో ఉందేమిటి అనుకునేలోపు, స్మార్ట్ బస్ అంటే ఇలాగే ఉంటుంది కాబోలు, ఇంకా ఏమి వింతలు ఉన్నాయో అనుకునేలోపు తలకు ఆటోమేటిక్గా హెల్మెట్ వచ్చి బిగుసుకుంది. గుడ్ మార్నింగ్ సార్, మా సార్ మాస్టారు బస్సులోకి స్వాగతం. మీకు నచ్చిన విషయాలను ఎంచుకోండి. దానికి మీరు చేయాల్సింది మీ నోటి నోటితో పలకడమే. సినిమాలు, పాటలు, పుస్తకం, పత్రిక. అలా పాటలు అనగానే మెలోడీ, ఫాస్ట్ బీట్, సినిమా, సంప్రదాయం, ఇలా రకరకాల ఆప్షన్స్. మెలోడీ సాంగ్స్ అని ఒకరు, సినిమా అని ఒకరు, పుస్తకాలని ఒకరు, ఇలా ఎవరికి నచ్చినవి వారు ఎంచుకున్నాం. అరగంట ప్రయాణం సాగింది. మా మా ప్రయాణం పూర్తయింది. మీ ప్రయాణం పూర్తయింది, సెలవు అని హెడ్సెట్ అంతా క్లోజ్ అయిపోయింది అనమాట. అంటే బస్సులో కూర్చున్నాక ఆటోమేటిక్గా హెడ్సెట్ వచ్చి తలకి బిగించుకుంటుంది. అలాగే మనకు కావాల్సిన ఆప్షన్స్ ఇచ్చి మనం అడిగిన మ్యూజిక్ కానీ ఆటలు కానీ ఏదైనా కావాల్సినవి ప్లే చేస్తుంది. మన ప్రయాణం ఆగిపోయిన వెంటనే చక్కగా అది వెనక్కి వెళ్ళిపోయి మీ ప్రయాణం ముగిసింది, ఆల్ the best అని చెప్పి సెలవు తీసుకుంటుంది అనమాట. బస్సు ఆగినాక బెల్ట్ వరుస క్రమంలో తెరుచుకుంటుంది. అందరికీ ఒక్కసారి బెల్ట్ తెరుచుకోదు, అందరూ రష్ అయిపోయి వెళ్ళిపోతారని. అందుకని ఒక్కొక్కళ్ళ నుంచి బెల్ట్ ఓపెన్ అవుతుంది అనమాట, రష్ లేకుండా. హ్యాండిల్ బెల్ట్ ఎలివేటర్ వరుస క్రమంలో సీటు వద్ద దగ్గరకు వచ్చి నాక బెల్ట్ తెరుచుకుంటుంది. బెల్ట్ మామూలుగా తెరుచుకోదనమాట. మనకి కింద ఎలివేటర్ ఉంది కదా, ఒక హ్యాండిల్ ఎలివేటరు. ఆ ఎలివేటర్ వచ్చి ఎవరి సీట్ దగ్గర నుంచి ఉంటే వాళ్ళకి అప్పుడు బెల్ట్తో ఓపెన్ అవుతుంది. వాళ్ళు ఎలివేటర్ మీద నుంచి ఉంటే వాళ్ళు నడిచే పని లేదు. బస్సులోంచి బస్సులో ఎలివేటరే వాళ్ళని బయట డోర్ దగ్గర తీసుకెళ్తుంది. సీటు నుంచి లేచి బెల్ట్ ఎక్కి హ్యాండిల్ పట్టుకున్నాక అది మెట్ల దగ్గరకు తీసుకెళ్ళింది. మెట్ల మీద కాళ్ళు పెట్టినాక బెల్ట్ మరొకసారి దగ్గరకు వెళ్తుంది. ఇలా మరొకరి దగ్గరికి వెళ్తుంది. ఇలా అందరూ బస్సు దిగినాక హ్యాండిల్ మీద ఎక్కిన వారు మెట్ల దగ్గరికి దిగిన తర్వాత ఇంకొకరి దగ్గరికి వెళ్ళిపోతుంది అనమాట ఎలివేటరు. ఇలా అందరూ బస్సు దిగినాక మెట్ల కింద ఉన్న సెన్సార్ ఎలివేటర్ ఇచ్చిన సిగ్నల్ ప్రకారం బస్సు ముందుకు వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా డోర్ క్లోజ్ అయ్యి. డ్రైవింగ్ అంతా కూడా ప్రోగ్రామ్ చేయబడిన ఒక మనిషి ప్రత్యేకంగా ఉండి పర్యవేక్షిస్తాడు. ఇది ఇదంతా కూడా నేను మా పిల్లల కోసం చెప్పిన కథలో నా ఊహాజనితమైన స్మార్ట్ బస్ అన్నమాట. ఆటోమేటిక్గా మనం బస్సు మీద స్టెప్ వేస్తే ఎలివేటర్ వచ్చి అదే మనల్ని సీట్ దగ్గర తీసుకెళ్తుంది. మనం కూర్చున్నాక హెడ్సెట్ అంతా వచ్చి మనకి మ్యూజిక్ అంతా పాడి వినిపిస్తుంది. మళ్ళీ మన ప్రయాణం అయిపోయిన వెంటనే ఎలివేటర్ మన దగ్గరికి వస్తే రష్ లేకుండా చక్కగా మనల్ని ఇది బెల్ట్ ఓపెన్ చేసి తీసుకెళ్ళి బయట దింపుతుంది. ఈ స్మార్ట్ బస్సు అనేది కృత్రిమ మేధలో మనం రాబోయే రోజుల్లో ఎవరైనా ఈ బస్సును తయారు చేయొచ్చు అనుకుంటున్నాను. ఫ్యూచర్లో ఇలా ఉంటుంది అని చెప్పి మా పిల్లలకి అప్పుడు సైన్స్ మీద ఇంట్రెస్ట్ కలిగిస్తూ ఈ కథని సృష్టించడం జరిగింది. ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అండి, సబ్స్క్రైబ్ చేయండి. మిగతా భాగాల కోసం ఎదురు చూస్తూ ఉండండి. మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. ధన్యవాదాలు. నమస్కారం.